ఇంకా ఏమనంటే రప్ప రప్ప ర ఏమిటి అది? ఏంది రప్ప రప్ప? మనం ఎక్కడున్నాం? కొద్దిగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశావు, సంస్కారం ఉండాలి. కార్యకర్తలను అద్దులో పెట్టుకునేది పోయి వారిని కంట్రోల్లో పెట్టుకొని వారిని క్రమ వాళ్ళని క్రమశిక్షణలో పెట్టుకుని పోయి నువ్వే ప్రెస్ మీట్లు పెట్టి రప్ప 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 అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఆ పుష్ప సినిమాల మాదిరి చేయి చూపించుకుంటూ డైలాగులు కొట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి అసలు నీకు ప్రజలు సంవత్సరం క్రితము పల్లా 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 మీకు మీ కార్యకర్తలకు మీ నాయకులకు పళ్ళన్నీ ఓడగొట్టి పదకొండు సీట్లు దింపారు. రప్ప రప్ప కాదు, పల్లా పల్లా ఓడగొట్టారు సంవత్సరం క్రితమే. అయినా నీకు మీకు ఇంకా బుద్ధి రాలేదు. సత్తెనపల్లిలో వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు జగన్ రెడ్డి గారు పర్యటించేటప్పుడు వాళ్ళ కార్యకర్తే సొంత ఆయన కారు కింద పడితే కూడా చూసుకోకుండా ఇర్రెగ్యులర్గా అసలు అతనికి అతని గురించి పట్టించుకోకుండా తొక్కుకుంటూ కారు తొక్కించుకుంటూ వెళ్ళేది సమాజం అంతా చూశారు, ప్రజలంతా చూశారు. ఎక్కడ చూసినా యూట్యూబ్ ఛానల్స్ అయితేనేమి, ఫేస్బుక్లో అయితే అంత లెక్క కూడా వస్తే కూడా నిస్సిగ్గుగా అక్కడ అసలు సింగయ్య అనే అతనికి ప్రమాదమే జరగలేదు మా కారు కింద అని చెప్పేసి తప్పుడు మాటలు చెప్పుకుంటూ విమర్శలు, ఎవరైనా విమర్శలు చేసే వాళ్ళను వాళ్ళనంతా కూడా తప్పుడు విమర్శలు చేస్తున్నారని చెప్పేసి జగన్ రెడ్డి వారి బాజా భజంత్రులు పేర్నాని అయితేనేమి, అంబటి రాంబాబు అయితేనేమి, రోజా అయితేనేమి, వీళ్ళంతా కూడా నోటుకు వచ్చినట్టంటే ఎవరైనా ఇప్పుడు సభ్య సమాజం తలదించుకునే విధంగా అక్కడ జరిగినటువంటి ఇష్యూ అందరూ చూస్తూ ఉన్నాం. ప్రతి అంటే ఇప్పుడంతా టెక్నాలజీ పెరిగింది, ఈ సోషల్ మీడియా బాగా పాపులర్ అయిపోయింది, ఎక్కడ ఎవరు తప్పించుకోలేము. కారు కారులో అసలు అమానుషంగా తొక్కుకుంటూ వెళ్తూ ఉంటే ఆ వ్యక్తిని తీసి పారేసి ముళ్ళ పొదల్లోకి వేసేసి పారేసిపోయి అసలు ట్రీట్మెంట్ ఇప్పకుండా ఈ రోజు కూడా స్టిల్ ఈ రోజు కూడా జగన్ రెడ్డి పరామర్శకు వెళ్ళలేదు. మళ్ళీ మా కార్యకర్త అంటారు, సిగ్గుండాలి కొద్దిగా. ఆ విధంగా ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి అనే సంస్కారం లేకుండా ఎక్కడైనా మీటింగ్లు పెట్టడం, వాటికి పోవడం, భయ ప్రజలను భయభ్రాంతులు చేయడం, ప్రతిపక్ష అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలను భయపెట్టడం ఇది ఒక ఆనవాయితీ పెట్టుకున్నాడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి. ఆయన ఒక సంఘ విద్రోహ శక్తిగా ఆయన బిహేవింగ్ ఉంది. ఆయన చేసేవన్నీ కూడా సంఘ విద్రోహ కార్యక్రమాలు, పర్యటనల పేరుతో ప్రజలను భయభ్రాంతులు చేయాలి అని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇంకా ఏమన్నంటే రప్ప రప్ప రప్ప, ఏమిటి అది? ఏంది రప్ప రప్ప? మనం ఎక్కడున్నాం? కొద్దిగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశావు, సంస్కారం ఉండాలి. కార్యకర్తలను అద్దులో పెట్టుకునేది పోయి వారిని కంట్రోల్లో పెట్టుకొని వారిని క్రమ వాళ్ళని క్రమశిక్షణలో పెట్టుకుని పోయి నువ్వే ప్రెస్ మీట్లు పెట్టి రప్ప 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 అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఆ పుష్ప సినిమాల మాదిరి చేయి చూపించుకుంటూ డైలాగులు కొట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి అసలు నీకు ప్రజలు సంవత్సరం క్రితము పల్లా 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 మీకు మీ కార్యకర్తలకు మీ నాయకులకు పళ్ళన్నీ ఓడగొట్టి పదకొండు సీట్లు దింపారు. రప్ప రప్ప కాదు, పల్లా పల్లా ఓడగొట్టారు సంవత్సరం క్రితమే. అయినా నీకు మీకు ఇంకా బుద్ధి రాలేదు. ఇంకా ఏదో ప్రజలను భయభ్రాంతులు చేయాలి, మీ అపోజిషన్ పార్టీ కార్యకర్తలను భయపెట్టాలి అనే ఆలోచనతో ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఫ్లెక్సీలు పట్టించి, సినిమా డైలాగులు ఫ్లెక్సీలు పట్టించి, ఇదే సినిమా కాదు జగన్ రెడ్డి, ఇదే సినిమా అనుకుంటున్నావా? రప్ప రప్ప అని బెదిరించే అందరినీ. మీరు ఒక మాజీ ముఖ్యమంత్రిగా బిహేవ్ చేయాలని చెప్పేసి మీకు హితవు పలుకుతా ఉన్నాం. మీ పద్ధతి ఇప్పటికైనా మార్చుకోండి. ప్రజా సమస్యలపై పోరాటం చేయండి, ప్రజా సమస్యలు లేవనెత్తండి, అవి స్వీకరిస్తాం. అంతేగాని ప్రజలను భయభ్రాంతులు చేసేకి మీరు పర్యటన చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. ఇప్పటికే మీరు పదకొండు సీట్లు పోయే సిగ్గుండాలి. ఇంకా ఏదో మాట్లాడేకైనా ప్రతిపక్ష పాత్ర కూడా లేదు నీకు, కొద్దిగా సంస్కారం ఉండాలి. ఏమన్నా అంటే pawan kalyan మీద దుమ్మెత్తి పోస్తావు, చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తి పోస్తావు. వారి మీద దుమ్మెత్తి పోసేది వారి యొక్క పరిపాలన చూసి, రాష్ట్ర అభివృద్ధిని చూసి నువ్వు కుళ్ళు కుతంత్రాలతో ఈ అభివృద్ధి ప్రజల్లోకి వెళ్ళకూడదు, డైవర్ట్ చేయాలి, అంటే ప్రజలను డైవర్ట్ చేయాలి అనే ఏకైక లక్ష్యంతో నువ్వు ప్రజ పర్యటనలు చేస్తూ ఇటువంటి దుర్మార్గ చర్యలకు పాల్పడుతున్నావు. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నావు.